హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మొన్న శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను కదండి, చాలామందికి నచ్చింది. కానీ పూజ సింపుల్గా చేసుకునే విధానం కానీ మీ అందరికీ నచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఆ రోజు ఇంక అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదండి, మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు అక్కడితో ఎండ్ చేశాను. అప్పటికే 20 మినిట్స్ దాకా టైం అయితే వచ్చిందనమాట. ఎంత వీడియో షూట్ చేసి ఎంత అప్లోడ్ చేసినా కానీ చాలా వరకు మనకి వాచ్ టైం అనేది తక్కువగా ఉంటుంది. ఎంత ఎక్కువ పెడితే అంత ఇంట్రెస్టింగ్ కూడా తగ్గిపోతుంది అని చెప్పేసి ఆఫ్టర్నూన్ వరకు కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను. దాని తర్వాత నుంచి కూడా ప్రసాదం అయితే చేశాను కదండి. ఇంకా ఆ రోజు నేను పూజ అయ్యేంత వరకు కూడా బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు. 11, 11:30 అయ్యి ఉంటుంది. సో పూజ అయిపోయిన వెంటనే మళ్ళీ కొంచెంసేపు అట్లా కూర్చొని దాని తర్వాత మిషన్స్ దగ్గర కూడా సెట్ చేసుకొని ఉన్నాను. సో తర్వాత 11 అప్పుడు కొంచెం ఇంకా కేసరి చేశాను కదా, అదే కొంచెం తింటూ ఉన్నాను అనమాట. అండ్ ఈరోజు వ్లాగ్ కూడా ఇక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది. హోప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి అప్పట్లాగానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా కొన్ని మ్యారేజెస్ బ్లౌజెస్, కొన్ని ఏంటంటే హౌస్ వార్మింగ్స్ అనేసి అలా ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్రైడల్ డిజైన్ అనమాట. నైట్ నుంచి వేస్తున్నామండి. కొన్ని డిజైన్స్ చూడడానికి చాలా సింపుల్ ఉంటాయి కానీ వేసేంత వరకు కూడా మనకి అర్థం కాదు. సో ఈ డిజైన్ అంటే కొంచెం మీడియం డిజైన్ అనమాట, అంటే అంత హెవీ ఏం కాదు. సో కానీ దీనికి నైట్ నుంచి అంటే నిన్న మార్నింగ్ 10కో ఏమో పెట్టామండి. ఈ రోజు మార్నింగ్ 10 వరకు కూడా మిషన్ అయితే రన్నింగ్లోనే ఉండింది. నైట్ కూడా 2 వరకు వర్క్ చేస్తూనే ఉన్నాము. అస్సలు అవ్వట్లేదు. ఒక హ్యాండ్కే దాదాపుగా 4 అవర్స్ దాకా టైం అయితే తీసుకుంటుంది. అండ్ దాంతోపాటు ఇలాంటి కొంచెం అవుట్లైన్స్ ఉన్న డిజైన్స్కి వాటికి కొంచెం థ్రెడ్ అది బ్రేక్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇంకా మార్నింగ్ లేచి కూడా నైట్కి అయితే హ్యాండ్స్ కంప్లీట్ చేశాను. ఇంకా నైట్ అంటే మార్నింగ్ లేచి బ్యాక్ పెట్టాను. నేను ఈ పూజలు అవి చేసుకుంటూ ఉంటే మధ్య మధ్యలో థ్రెడ్ అది బ్రేక్ అవుతున్నప్పుడు సురేష్ గారు ఫ్రీగా ఉంటే సురేష్ గారు ఒకవైపు పూజ పనులు చేసుకుంటూ మిషన్స్ కూడా గమనించుకుంటూ ఉన్నాము. అండ్ ఇంకొక వైపు కూడా ఈ బ్లౌజెస్ కూడా పెట్టాము. ఈరోజు ఈవినింగ్ అంతా కూడా ఈ కస్టమర్స్కి మేము బ్లౌజెస్ అయితే డెలివరీ ఇవ్వాలండి. సో దానికోసం అని చెప్పేసి మిషన్స్ నిద్ర లేవగానే స్టార్ట్ చేసేస్తున్నాము. రీసెంట్ టైమ్స్లో అయితే అస్సలు గ్యాప్ ఉండట్లేదు. సో ఎవరైనా కనుక ఆర్డర్ చేసుకోవాలి అంటే నేను నంబర్ ఇస్తానండి, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆఫ్లైన్ ఆర్డర్స్ ఎక్కువగా తీసుకుంటున్నాను ప్రజెంట్ అయితే. ఆన్లైన్ కూడాని టైంలో మనకి వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది అండ్ మీకు కూడా టెన్షన్ ఉండదన్నమాట.
ఆఫ్లైన్ ఈ సీజన్స్
సో దానివల్ల కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ హౌస్కి అయితే విజిట్ అయ్యి మీరు బ్లౌజెస్ అయితే ఇవ్వచ్చు. ఆల్మోస్ట్ 90% అలానే వస్తున్నారు. సో కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా లంచ్ కూడా చేయాలి కదండి. మిషన్స్ దగ్గరికి వెళ్ళేసి అవి సెట్ చేసేసి ఒక హ్యాండ్ అయిపోయింది మేము పూజ చేసేలోపు. అండ్ ఇంకొక దానికి ఏంటంటే బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అది సెట్ చేసేసి ఇంకా తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా సెట్ చేసి నేను వచ్చాను అనమాట. ఇవన్నీ కూడా నేనే చేస్తూ ఉంటానండి. సురేష్ గారు వచ్చేసి అంటే కలర్ కాంబినేషన్స్ కానీ ఎలా వేయాలి ఏంటి ఇవన్నీ చూసుకునేది నేను, మెజర్మెంట్ కానీ ఇవన్నీ కూడా సురేష్ గారికి తెలియదు కదా.
దాని తర్వాత మిగిలిందంతా కూడా థ్రెడ్ బ్రేక్ అయినప్పుడు కానీ సో అదంతా చూసుకుంటూ ఉండాలి. చాలామంది అనుకుంటారు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే గమ్ముగా అక్కడ పెట్టేస్తే అది చేసుకుంటూ ఉంటుందని, అంతేం ఉండదండి. ఒక డిజైన్ మనము వెయ్యాలి అంటే దగ్గర దగ్గర ఎంత ఓపిక ఉండాలంటే అంత ఓపిక ఉండాలి. ఎందుకంటే జస్ట్ అలా మనం కూర్చుంటాము, ఈ లోపే థ్రెడ్ బ్రేక్ అయిపోతుంది. అలాగా డే మొత్తంలో కూడా ఒక 100 టైమ్స్ అయినా కానీ మిషన్స్ దగ్గర తిరుగుతూ ఉండాలి. సో మెయిన్ దీనికి ఓపిక ఎక్కువ ఉండాలి అండ్ దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. అప్పుడే మనం దాన్ని క్లియర్గా అండ్ చాలామందికి నచ్చేలాగా చేయగలము.
అండ్ ఈ శారీ
కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. Thank you so much అండి. చూడండి మీరు ఇప్పుడు నిజంగా నేను చాలా శారీస్ కట్టుకున్నాం కదా, పట్టు శారీస్ కానీ ఇవి, అండ్ వాటన్నింటికి రాని లుక్ కూడా ఈ శారీ కట్టుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే అందంగా కనిపిస్తుంది.
చాలా
ఒక లేని కళ అయితే మన ఫేస్లో కానీ మన బాడీలో వస్తుంది అనమాట. సో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, ఇప్పటికేం తీసిపోలేదు. చూడ్డానికి మనకి సెట్ అవ్వదు అనిపిస్తుంది, వన్స్ కట్టుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా సెట్ అవుతుంది. చూడ్డానికి ముతగ్గా అనిపిస్తుంది అనమాట. వన్స్ మనం బ్లౌజెస్ అవి సింపుల్గానే స్టిచ్ చేసుకోవాలి, వర్క్స్ వాటికంటే కూడా ఇట్లాగా చిన్నగా ప్రిల్స్ పెట్టుకోవడమో లేదంటే ఫుల్ హ్యాండ్ పెట్టుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా అందంగా ఉంటుంది. సో దాని తర్వాత అయితే నేను పప్పు పెట్టాను కదండి, కుక్కర్ విజిల్ అయితే కొంచెం నాకు బాగాలేదనమాట. దానివల్ల గోడ మీద అంతా కూడా పప్పు కొంచెం పడిందనమాట. ఇంకా అది అలాగే ఎండిపోయింది అనుకోండి, చూడడానికి బాగోదు. వైట్ టైల్స్ మీద ఎల్లో కదా ఒక రకంగా కనిపిస్తూ ఉంటే చిరాకు అనిపిస్తూ ఉంటుంది. సరేలే అని చెప్పేసి కొంచెం వాటర్ పోసి అక్కడ వరకు తుడుద్దాము అని చెప్పేసి వాటర్ పోసాను. తర్వాత అయితే పప్పు అయితే ఉడకబెట్టేశానండి. అంటే ప్రసాదం ఇవి చేసే టైంలోనే నేను కందిపప్పు ఇవన్నీ వేయించి పెట్టుకున్నా. ఈరోజు ఇంకా Friday కదా, Friday సాటర్డే నాన్ వెజ్ అయితే ఏమి ఉండదు. మండే కూడా తినట్లేదండి రీసెంట్ టైమ్స్లో, అరుణాచలం వెళ్ళి వచ్చినప్పటి నుంచి కూడా. సో ఈ 3 డేస్లో ఏంటంటే ఏదన్నా పప్పు కానీ లేదంటే ఇంకా ఉంటాయి కదా వెజ్ కర్రీస్, అలాంటివి అయితే ప్లాన్ చేసుకుంటాము. మిగిలిన డేస్లో కూడా అంత పెద్దగా ఏమి ఉండదులేండి, కాకపోతే ఎగ్స్ కానీ అలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా అలా అనమాట. ఇంకా నేను తాలింపుకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాను. టైం అయితే ఆల్మోస్ట్ అప్పటికే 12 అయిపోయిందనమాట. నేను ఇంకొక 15 నిమిషాల్లో పిల్లలకి లంచ్ అయితే రెడీ చేయాలి, లేదంటే స్కూల్ టైం అయిపోతుంది. అంటే 12:30 అంటే 12:30 అంటే ఇక్కడ నేను 12:20కి అట్లా కనుక ఇచ్చానంటే సురేష్ గారు వెళ్ళేసరికి ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. కరెక్ట్ టైంకి పిల్లలకైతే క్యారేజ్ వెళ్ళిపోతుంది అనమాట. సో దానివల్ల కొంచెం టెన్షన్ పడుతూ అయితే చేస్తూ ఉన్నాను, టైం అయిపోతుంది అని చెప్పి.
ఇంక ఇక్కడ పప్పుచారుని అయితే నీట్గా స్మాష్ చేసేస్తున్నానండి. అంతా అయిపోయిన తర్వాత అందులోకి కావాల్సిన చింతపండు పులుసు, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకుంటున్నా. ఒకవైపు సురేష్ గారేమో అన్నం అవి చల్లారబెడుతున్నారనమాట. రీసెంట్గా ఏంటంటే ఇంతకుముందు కలిపి పెట్టేదాన్ని బాక్సెస్ అయితే సపరేట్గా తీసుకోవాలండి. మొన్న డీమార్ట్కి వెళ్ళాను కానీ నాకు అవి అంతగా అనిపించలేదు, చిన్నగా అనిపించాయి. సో దాంట్లో అన్నం అవి ఏం పెట్టగలం, ఏదన్నా పెరుగన్నం అలా పెట్టాలన్నా కానీ సెట్ అవ్వదు. చిన్నగా క్యారేజ్ టైప్ ఏదన్నా ఉంటే తీసుకుందామా, పిల్లలు ఇప్పుడు పెద్దగా అయిపోతున్నారు కదా, సో వాళ్ళకై వాళ్ళు కలుపుకొని తినాలి అంటున్నారు. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఏదన్నా క్యారేజ్ టైప్ అలా ఉంటే పెరుగన్నం కొంచెము, కర్రీ కొంచెం అలా పెట్టి ఇవ్వడానికి వీలుగా ఉండేలాగా చూశాను. మొన్న డీమార్ట్లో మరీ చిన్నగా ఉండే, ఇంక దానివల్ల సెట్ అవ్వదు అనిపించింది అనమాట. ఇంకా సరే అని చెప్పి తీసుకోకుండా అయితే వచ్చేసాను. సో తర్వాత అయితే ఇంక కొంచెం అది వాటర్ అంట చల్లి పెట్టాను కదా, అది కొంచెం క్లీన్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ అలాగే మరకలు ఉండిపోతాయండి. వన్స్ ఈ లంచ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత నేను ఇంక ఈవినింగ్ వరకు కిచెన్లో నాకేం పని ఉండదు, ఎందుకంటే మళ్ళీ మిషన్స్ దగ్గర వర్క్ ఉంటుంది. సో వేరే కస్టమర్స్ కూడా వస్తామన్నారు, ఇంక వాళ్ళ కోసం అయితే నేను వెయిట్ చేయాలి. అండ్ తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా కొంచెం బయట పని ఉందండి, అర్జెంటుగా పని పడింది అనమాట. వెంటనే ఇంక మళ్ళీ 1:30 అప్పుడైతే బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. 1:30 అంతే అండి, 1:30 టైంలో ఏమో వెళ్ళాను బయటికి. వెళ్ళి మళ్ళీ 3:30 అలా అయితే వచ్చానమాట. సో ఇక్కడ ఒక విషయం నేను మీకు చెప్పాలి అనుకున్నది ఏంటంటే, ఎవరైనా కస్టమర్స్ విజిట్ అవుతున్నారు కదండి, కొంచెం అర్థం చేసుకోండి. మార్నింగ్ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు, ఎందుకంటే బ్లౌజెస్ వర్క్ ఇవన్నీ జరుగుతుంది కదా. సో వీలైతే 10 లోపు రావడానికి ప్రయత్నించండి. లేదు అంటే మీరు ఈవినింగ్ టైంలో 4 to 5 A time అయినా కానీ నేను ఫ్రీగా ఉంటాను. నెల్లూరులో ఉండే వాళ్ళు చాలామంది విజిట్ అవుతున్నారు కదా, నెల్లూరు చుట్టుప్రక్కల వాళ్ళు కానీ వీళ్ళందరూ. సో ఆ టైంలో రండి. అంటే ఈవినింగ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ కదా, పిల్లలకి లంచ్ బాక్సెస్ అని, మిషన్స్ దగ్గర వర్క్ అని, సో ఇలాగ చాలా పనులు ఉంటున్నాయి. అండ్ నేను యూట్యూబ్కి కూడా కొంచెం వర్క్ చేయాలి కదా, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే మీకు కొంచెం ఏ టైం అయినా వస్తారు కదా, కొంచెం టైం చూసుకోండి. లేదు మాకు అర్జెంట్ అండి, మాకు ఇంకా కుదరదు అంటే ఓకే, నాకు కొంచెం ముందు ఇన్ఫామ్ చేస్తే నేను కొంచెం ఆ టైంలో ఫ్రీగా ఉండడానికి అండ్ మీకు డిజైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో అర్థం చేసుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా ఈరోజు ఏం చేశానంటే అండి, అసలు నిద్ర లేదు నైట్ కంప్లీట్గా. మీకు చెప్పాను కదా సీజన్ నడుస్తుంది అని చెప్పేసి 2 వరకు పనిచేసాము. మళ్ళీ పడుకొని అంతా నిద్ర పట్టేసరికి 2:30 3 దాకా అయిపోయిందనమాట. ఇంకా ఉదయాన్నే లేచేసి 6కి ఇంకా మనకి శుక్రవారం కాబట్టి పూజ ఉంటుంది. సో ఆ పూజ అంతా చేసి సరేలే ఆఫ్టర్నూన్ ఇంకా పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి సురేష్ గారు వస్తే సురేష్ గారు కొంతసేపు మిషన్స్ అవి చూసుకుంటే నేను కొంతసేపు అట్లా పడుకుందాము, బాగా హెడేక్ వచ్చేస్తుంది, అసలు మాట్లాడే ఓపిక కూడా లేదు. ఈలోపు బయట అయితే పని పడింది, ఇంకా అది చూసుకొని వచ్చేసరికి 3:30 4 దాకా అయిపోయింది. నేను ఇంకా పడుకుండిపోతాను, నా వల్ల కాదు అని చెప్పేసి పడుకున్నాను. బట్ ఈలోపు ఏంటంటే కస్టమర్స్ విజిట్ అవుతూ ఉంటారు కదండి, నేను ఇంకా అలా చేయకూడదు. కాకపోతే నాకు ఇంకా వేరే ఆప్షన్ అయితే దొరకలేదనమాట. లాక్ చేసుకొని అప్పుడైతే పడుకుండిపోయాను. అంటే కస్టమర్స్ కోసమనే కాదులేండి, నార్మల్గా నాకు ఇప్పుడు అమెజాన్ కొరియర్స్ వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారనమాట. వన్స్ వచ్చారు అంటే బెల్ కొట్టేస్తూ ఉంటారు, నిద్రపోనివ్వరు. అసలు నిద్ర లేకపోతే మనిషి ఏం చేయలేరు కదండి.
సో అందుకని కొంచెం ఆ రోజు మాత్రం మా మిస్తే ఇంకా నాకు వేరే ఆప్షన్ దొరకలేదు. తాళం వేసాను కాబట్టి చాలా వరకు ఎవరు డిస్టర్బ్ చేయలే, ఎవరు లేరని చెప్పేసి ప్యాకేజెస్ కానీ ఇవన్నీ కూడా లోపల వేసేయమని చెప్తానమాట.
అన్ని కూడా.
నేను లిఫ్ట్ చేసి మీకు పలానా టైం అని చెప్పినప్పుడు హ్యాపీగా రండి. ఒకవేళ మీరు రాలేకపోతున్నాము అంటే నేను కూడా చాలా వరకు రిసీవ్ చేసుకుంటూ ఉంటాను. నేను వీలైన ఈవినింగ్ టైంలో వస్తూ ఉంటాను, లేదంటే సురేష్ గారు కూడా రిసీవ్ చేసుకుంటారనమాట. అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 6:30 అయిపోతుంది. సో ఇప్పుడే వేరే కస్టమర్ వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఒక 15 to 20 minutes అయితే టైం పట్టింది. అంటే బ్లౌజెస్ కోసం అలా ఉంటారు కదా, సో అలా తెలిసిన వాళ్ళైతే వస్తే మాట్లాడేశాను. అండ్ ఇప్పుడైతే పూజ కూడా చేయాలి. ఆల్మోస్ట్ టైం ఇంకా 6:30 అయిపోతుంది కాబట్టి సురేష్ గారు కూడా వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తున్నారనమాట. కొంతసేపు అయితే చాప వేసుకొని కిందే పడుకున్నా, సర్లే మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టాలి కదా అని చెప్పి. సో ఇంకా అది ప్రస్తుతానికైతే ఇంకా పిల్లలు వస్తున్నారు కాబట్టి ఇంట్లో లాస్ట్ టైం మొన్న డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ అవి తీసుకొచ్చాను. సో అవైతే ఈరోజు స్నాక్స్ లాగా ఫ్రై చేసి పెట్టాలి. సో వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. నాని ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో ఇవాళ జాగ్రత్త కర్పూరం వెలిగించేటప్పుడు. వెరీ గుడ్ నాని. మా రుత్విక్ చూడండి టవల్ కట్టుకొని మంచిగా గుడ్ బాయ్ లాగా బొట్టు పెట్టుకోవాలి నాన్న పూజ చేసేటప్పుడు.
మా రుచికి బుద్ధి వచ్చేసింది బాగా.
బంగారు కొండ లౌక్యా
రెండు చేతులతో తీసుకోవాలా, ఒక చేతితో కాదు. ఇలా పెట్టుకున్నాను కాబట్టి.
బాగా దండం పెట్టుకొని రా నాన్న. దీపం వెలిగించుకొని కడ్డీలు వెలిగించి హారతి ఇచ్చి అది ప్రాసెస్, ఓకేనా? 7:30 అవుతుంది. సో ఇప్పుడే మేము కొన్ని బ్లౌజెస్ వర్క్ చేసుకుంటూ కొన్ని రీల్స్ కూడా తీసామండి.
వెనక్కి.
మీరు అనుకోవచ్చు ఒకవైపు పూజలు చేస్తారు యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, ఒకవైపు డ్యాన్సులు వేస్తారు, వీళ్ళు వీడియోస్ కోసం రెడీ అవుతారా లేదంటే డ్యాన్సుల కోసం రెడీ అవుతారా పూజల కోసం రెడీ అవుతారా అని అర్థం కాదు. అండ్ నా వరకు ఒకటండి, నేను ప్రతిరోజు రీల్స్ కానీ అవన్నీ తీయను. ఎప్పుడైనా కొంచెం మూడ్ ఆఫ్లో ఉంటుంది, అప్పుడప్పుడు చెయ్యాలనిపిస్తుంది అనమాట. ఈరోజు ఎలాగో రెడీ అయ్యి ఉన్నాను కాబట్టి ఏదో కొన్ని సాంగ్స్ ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే నాకు యాక్టివ్ అనిపించింది అనుకోండి, చేద్దాం అనిపిస్తే చేస్తాను, లేదంటే వదిలేస్తాను. సో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను టైం పాస్గా. అండ్ ఆ టైంలో నాకున్న మూడ్ని బట్టి, అంతకు మించి ఇంకేం లేదు. మీడియాలో ఉన్నాం కాబట్టి సో కొంచెం ఆ ఫ్రీనెస్ ఉంటుంది కాబట్టి చేస్తూ ఉంటాము. సో అదనమాట. ఇంక ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తున్నా. ఇవి వచ్చేసి వెజ్ ఫింగర్స్ అండి. మొన్న కొన్ని చేశాను, ఇంకా కొన్ని ఉంటే చేసేసాను అనమాట. ఇప్పుడే అయితే వెళ్ళిపోయి నేను కొంచెం ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాను. పూజ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా రెడీ అయిపోవచ్చాయి కాబట్టి సో పిల్లలకి నేను కూడా కొంచెం తినేసి నైట్కి అయితే ఆల్రెడీ అన్నం ఉంది, ఆఫ్టర్నూన్ అయితే పప్పుచారు చేశాను కదా, పప్పుచారు కూడా ఉంది. సో ఇంకా స్పెషల్గా ఏం చేయను, ఇంక ఇవన్నీ తిన్నారనుకోండి పిల్లలు తింటే ఒకవేళ పప్పుచారుతో తింటారు, లేదంటే కొంచెం పెరిగేసుకొని అయినా తినేస్తారనమాట. ఈవినింగ్ ఏంటంటే పర్టికులర్గా మేము టిఫిన్స్ అలా ఏం తినమండి.
పప్పుచారుతో.
సో అలా ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోతాం. ఫస్ట్ నుంచి అంతే, ఇప్పుడనే కాదు. ఎప్పుడైనా చేసుకోవాలి అంటే మొన్న ఒక రోజు చపాతీ ఎగ్ ఫ్రై లాగా చేసుకున్నాము, చాలా బాగుండింది. మా పిల్లలకి బాగా ఫేవరెట్. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం అనమాట. ఈవినింగ్ టైంలో కూడా రైస్ ఏది ఉంటే అది తినేస్తూ ఉంటాం. ఏం తింటావు లౌక్య? అన్నం తింటావా లేదంటే పెరుగన్నం తింటావా? అవును, ఈరోజు పప్పుచారు ఎలా ఉండింది లౌక్య?
బాగుంది.
కొంచెం ఉప్పు తక్కువైంది కదా లౌక్య, పుల్లగా ఉండే.
ఆహా, పుల్లగా ఉంది.
కొంచెం ఉప్పు తక్కువైందన్న, టైం అయిపోయింది ఇంకా అందుకని.
ఇట్లా చప్పరిస్తా ఉంటే పుల్లగా ఉంది మా.
అవును, నేను అన్నం కలపకుండా పెట్టే తినేసారా?
ఆ, ఆ.
నాప్కిన్స్ కూడా పెట్టా, కింద పోసుకోకుండా తిన్నారా?
ఇంతే ఇంత
అదే వెరీ గుడ్ లవ్. ఇంకా అట్లాగే పంపించానా, వేరే బాక్సెస్ తెస్తాను, అప్పుడైతే కూర సపరేట్గా పంపిస్తా.
కూర వేస్తావా?
అంటే వేడి వేడిగా చేస్తున్నా కదా నాన్న, మీరు ఓపెన్ చేసుకోవాలన్నా కష్టం.
కొంచెం
లౌక్య మామూలుగా కర్రీ ఎక్కువ తిందండి, ఈ కాకపోతే ఎక్కువ వేసేస్తూ ఉంటాం అన్నమాట. స్కూల్లోనే మాట వింటది, ఇంట్లో మాట వినదు.
మా కర్రీ కొంచెం తక్కువేమా. ఓకేనా? తీస్తున్నా.
సో ఇవైతే French fries almost golden brown colour వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి పాలు ఉన్నాయండి, కొన్ని కాగబెట్టి పక్కన పెట్టేశాను. ప్యాకెట్ పాలే, ఉదయం ప్రసాదం కోసం తెప్పించాను కదా, ఇంకా రేపు టీకి వాటికైతే సరిపోతాయి. గేదె పాలు ఏంటంటే అయిపోయాయి అనమాట కాఫీకి వాటికి. ఇంకా నేను మార్నింగ్ రెడీ అయిందండి. ఇప్పటి వరకు కూడా ఫేస్లో అసలు ఫేస్ వాష్ కూడా చేయలేదు. ఈవినింగ్ అంటే పూజ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలు వచ్చేసారు 6కి అంతా. ఇంకా పిల్లలైతే దీపం పెట్టేశారు కాబట్టి ఇంకా నేను అలానే ఉండే. జస్ట్ కొంచెము ఆ రీల్ చేద్దామని లిప్స్టిక్ ఒక్కటే అప్లై చేసా, ఫేస్ మీద అయితే ఏం లేదు. కానీ అండ్ అందులో కూడా బయటికి వెళ్ళొచ్చానని చెప్పాను కదా, అయినా కానీ ఫ్రెష్గానే అనిపించింది. అండ్ మెయిన్లీ శారీస్ వల్ల కూడా మనకి ఆ లుక్ కూడా అలానే ఉండిపోతుంది. అండ్ మార్నింగ్ పెట్టిన బ్లౌజ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఈవినింగ్ లేచిన వెంటనే కూడా, అంటే 4 అప్పుడు అని చెప్పాను కదా, సారీ 6 అప్పుడు మళ్ళీ వెంటనే కూడా కస్టమర్స్ వెళ్ళిన తర్వాత సురేష్ గారు నేనైతే వేరే బ్లౌజ్ అయితే ఒక మిషన్ మీద పెట్టాము. మార్నింగ్ 2 హ్యాండ్స్ అయింది కదా, అదేంటంటే ఇంకొక వర్క్ బ్యాక్ ఫ్రంట్ ఇవన్నీ ఉంటాయి కదా, అవైతే జరుగుతుంది. నైట్కి అయితే అయిపోతాయి. సో ఇంకెలాగా ఫుల్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఎవరైనా విజిట్ అవ్వాలి అంటే హ్యాపీగా విజిట్ అవ్వండి. సో కొంచెం టైం ఇవ్వండి, ఒక 4-5 రోజులైనా కానీ టైం పడుతుందండి. హాయ్ అండి. సో నిన్న వీడియోలో చాలామంది అడిగారు కదా, అంటే ఈ చాకర్ డీటెయిల్స్ గురించి 300లో తీసుకున్నాను అంటే, ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా. నార్మల్గా మీషోలో నేను ఎక్కువ షాపింగ్ చెయ్యనండి, కాకపోతే రీసెంట్గా ఎందుకు ఒకసారి మీషో చూస్తూ ఉంటే ఇది 300 ఉండిందనమాట.
అప్పుడు ఏంటంటే అరే బాగుంది కదా అనిపించి జస్ట్ ఆర్డర్ చేశాను. కాకపోతే మీషోలో డెలివరీ కొంచెం లేట్ అవుతుంది, ఒక 10 డేస్ అయితే పట్టింది నాకు రావడానికి. సో ఇది వచ్చేసి జస్ట్ మనకి 300 అని చెప్పాను కదా, కోడ్ ఇస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దీనికే వచ్చాయి, ఇయర్ రింగ్స్ సపరేట్గా లేవు. చాలా బాగా అనిపించింది 300కి.
ఇయర్ రింగ్స్ చూపి.
చాకర్ ప్లస్ ఇయర్ రింగ్స్ చాలా బాగుంది. అది కూడా గ్రీన్ స్టోన్ ఇచ్చి ఫినిషింగ్ అయితే మ్యాట్ ఫినిష్లో చాలా బాగుందండి. మనము ఈజీగా ఒక 1000 800 రేంజ్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో, రెడ్డిష్గా లేదు, చాలా బాగుంది కదా.
చాకర్ కూడా చాలా బాగుంది. అవును, నా కోసం బుక్ చేసి నాదే బుక్ చేసేసింది మమ్మీ.
సో ఇదండి ఇవాళ ఈవినింగ్ వరకు షూట్ చేసిన బ్లాగ్ అయితే. దాని తర్వాత అయితే కొంచెం ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి ఇంకా యథావిధిగా పిల్లల్ని పడుకోబెట్టేసి మా వర్క్స్ అయితే మేము చేసుకుంటూ ఉన్నాము. సో షార్ట్ వీడియో అవి కూడా షూట్ చేశాను అనమాట. ఆ రోజు ఫుల్ యాక్టివ్నెస్ వచ్చిందండి నాకైతే. చాలా వరకు నైట్ 11, 12 దాకా వర్క్స్ చేస్తూనే ఉండే. కొంచెం కూడా నాకు కొంచెం అలసట రావడం కానీ అసలు ఏం లేదనమాట. చాలా యాక్టివ్గా ఉండే. వీడియోస్ కూడా చాలా చేశాను, షార్ట్స్ అని అండ్ వీడియోస్ వ్లాగ్ కంటిన్యూ చేస్తూ మాట్లాడుతూనే ఉండే. మామూలుగా ఇంత ఎనర్జీ ఉండదు, ఈవినింగ్కి డౌన్ అయిపోతుంది. సో ఇదనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.